నమస్కారం అండి. భర్తృహరి గారి నీతి శతకంలో నేడు ముప్పైవ పద్యము భావము వినిపిస్తున్నది మీ విజయభాస్కర్. దౌర్మంత్ర్యాన్ నృపతిర్వశ్యతి యతి సంగాత్సుతో లాలనాత్ విప్రో నధ్యయనాత్ కులం కుతనీయశీలం కలోపాసనాత్ హ్రీర్మద్యాదనవేక్షణాదపి కృషి స్నేహ ప్రవాసాశ్రయాన్ మైత్రీ చాప్రణయాత్ సమృద్ధి రణయాత్యాగ ప్రమాదాద్ధనం. తాత్పర్యం: చెడ్డ మంత్రులు గల వాడగుట వలన రాజు చెడిపోవును. స్త్రీ సాంగత్యం వల్ల యోగి బుజ్జగించుట చేత పుత్రుడు గుణహీనులవుతారు. వేద పఠనము చేయక బ్రాహ్మణుడు నీచుడగును. దుష్ప్రవర్తకుని వలన వంశము చెడుతున్నది. సత్ప్రవర్తన లేని దుష్టుని సేవించుట వల్ల సిగ్గు విడిచుట, మద్యపానము చేయుట వలన బుద్ధి స్వయం కృషి మరచుట వలన స్వేదము, ఎడబాటు నొందుట వల్ల భార్యాబిడ్డల ప్రేమ, అవినీతి వల్ల స్నేహము చెడుతుంది. అపాత్రదానము చేతను జూదము వలనను ధనము నశిస్తుంది. అనగా దుర్గుణములు దుష్ప్రవర్తనల వలన సంపద అంతరించిపోవునని భావం. సమాప్తం. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనము ఉంటాం.